Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ ముమ్మిడివరం మండలం కామినిలంక సమీపంలో గోదావరిలో స్నానానికి దిగి ఎనిమిది మంది యువకులు గల్లంతు. కె గంగవరం మండలం షేరులంక గ్రామంలో ఓ శుభకార్యానికి వచ్చిన కాకినాడ, రామచంద్రపురం, మండపేట గ్రామాల నుంచి వచ్చి వచ్చిన పలు కుటుంబాల వారు సమీపంలో గోదావరిలో స్నానానికి దిగి పదకొండు మంది యువకులు, వీరిలో ఎనిమిది మంది గల్లంతు. వీరిలో కాకినాడకు చెందిన నలుగురు క్రాంతి ఇరవై సంవత్సరాలు, పాల్ పద్దెనిమిది సంవత్సరాలు, సాయి పద్దెనిమిది సంవత్సరాలు, సతీష్ పంతొమ్మిది సంవత్సరాలు. ఐ పోలవరం మండలం ఎర్రగురువుకు చెందిన మహేష్, రాజేష్ పదమూడు సంవత్సరాలు, మండపేటకు చెందిన రోహిత్, శ్రీలంకకు చెందిన మహేష్లు గోదావరిలో గల్లంతు. శోకసంద్రంలో మునిగిపోయిన కుటుంబాలు. గాలింపు చర్యలు చేపట్టిన పోలీసులు, స్థానికులు.